నమస్తే, హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఎవరైనా సరే మా ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవటం వల్ల డైలీ అప్డేట్స్, నోటిఫికేషన్స్ వస్తాయి. ఈరోజు నా ఛానల్లో ఆడవాళ్ళకి సంబంధించి కొన్ని ముఖ్యమైన ఆభరణాలు పోస్టింగ్ చేస్తున్నానండి. ఇది వచ్చేసి కుంకుమ భరణాలండి. శుభకార్యాలకు, పెళ్ళిళ్ళకు, పేరంటాలకు, అలా ముఖ్యమైన పిలుపులకు ఉపయోగించే కుంకుమ భరణలు, ఇంటికి అతిథులుగా వచ్చిన కుం ఇంటికి అతిథులుగా వచ్చినప్పుడు గౌరవ సత్కారాలకు ఉపయోగించే కుంకుమ భరణలు చూద్దామండి. ఈ కుంకుమ భరణ కృష్ణయ్య రాధాతో వచ్చిందండి. కెంపు పచ్చతో వచ్చింది. క్వాలిటీ అయితే సూపర్గా ఉంటుందండి. మా దగ్గర ఆర్డర్ బుక్ చేస్తే వన్ వీక్ ఆర్ టెన్ డేస్లో వచ్చేస్తుంది పక్కాగా. నెక్స్ట్ కుంకుమ భరణ చెక్ చేద్దామండి. ఈ కుంకుమ భరణ కింద ఫ్లవర్ లాగా వచ్చి సైడ్స్ పికాక్స్ పికాక్స్ టైల్స్ దగ్గర ఉన్న డిజైన్తో వచ్చి పైన ఒక రౌండ్ లాగా వచ్చిందండి. ఇది వచ్చేసి కెంపులు పచ్చలతో వచ్చిందండి. పైన అమ్మవారు వచ్చింది. దాని యొక్క లింక్ కూడా ఉంది. కెంపులు పచ్చలతో ఇచ్చాడండి ఫినిషింగ్. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా కెంపు పచ్చ అమ్మవారితో వచ్చిందండి. ఓపెన్ చేసి చూపిస్తున్నాడండి క్వాలిటీ ఎలా ఉంటుందని. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా కుంకుమ భరణ కెంపులు పచ్చలతో వచ్చిందండి. అమ్మవారితో వచ్చింది. ఆ అమ్మవారి చుట్టూ ఈ కుంకుమ భరణ వినాయకుడితో వచ్చిందండి, గణేష. దీనికి సైడ్స్ కెంపులు పచ్చ ఇచ్చాడంటే కింద ఏనుగులతో వచ్చింది. ఈ కుంకుమ భరణ కృష్ణయ్యతో వచ్చింది. మురళి పట్టుకున్నారు. రెడ్ కలర్ కుందన్తో వచ్చిందండి ఇదంతా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈ కుంకుమ భరణకి అమ్మవారితో వచ్చిందండి ఈ కుంకుమ భరణ. ఇది వచ్చేసి ఏనుగు రెడ్ గ్రీన్ కలర్ స్టోన్స్తో వచ్చింది. దీనికి ఓపెన్ పైనే వచ్చిందండి, ఫ్లవర్ వచ్చింది. ఈ కుంకుమ భరణ చుట్టూతా కెంపులు పచ్చలు అమ్మవారు కూర్చొని ఉందండి ఈ కుంకుమ భరణ. నెక్స్ట్ కుంకుమ భరణ వచ్చేసి ఏనుగండి. ఇది ఓపెన్ చేస్తే ఎలా ఉంటుందో దాని యొక్క లోతు తెలుసుకోవడానికి ఈ పిక్ పెట్టానండి. ఇంకా ఆడవాళ్ళకి మరింత ఇష్టంగా ఉండే పట్టీలండి, కాళ్ళకి ధరించే కాళ్ళ పట్టీలు. ఇంతవరకు నా ఛానల్లో ఎప్పుడు పోస్టింగ్ చేయలేదండి పట్టీలు. ఇది ఒకసారి చూద్దాము. ఇది వచ్చేసి కొంచెం బ్రాడ్గా ఉంది, కింద వేవ్స్ వస్తాయి. నెక్స్ట్ నెక్స్ట్ పట్టీలు వచ్చేసి సన్నగా ఒక లైన్ లాగా వస్తుంది. త్రీ త్రీ వస్తున్నాయండి పూసలు, సైడ్ లింక్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి సన్నగా వస్తుందండి, రెడ్ గ్రీన్ కలర్తో స్టోన్తో ఇచ్చాడు ఫినిషింగ్ మొత్తం. ఇది వచ్చేసి కొంచెం బ్రాడ్గా ఉంటుంది, థిక్గా వేవ్స్ లాగా వచ్చింది, గజ్జలు వచ్చినాయండి. దీనికి స్క్రూస్ ఇస్తాడండి. నెక్స్ట్ ఇది ఒక లైన్ లాగా వస్తుంది, దీనికి ఒక త్రీ స్టోన్స్ వస్తాయండి. ఇది హుక్ లాగే వస్తుందండి.
నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా సన్న లైన్ లాగా వచ్చింది, ఉక్కులే వస్తాయండి ఇది కూడా. నెక్స్ట్ వచ్చేసి ఈ పట్టీలండి. ఈ పట్టీల క్వాలిటీ కూడా సూపర్ ఉంటాయి. ఇవి వచ్చేసి రింగ్స్ అండి. ఒక ఫ్లేవర్ లాగా ఉంటుంది, దాంట్లో వేవ్స్ లాగా ఇచ్చాడు. Green colour blue colour stone వచ్చిందండి దీంట్లో. నెక్స్ట్ వచ్చేసి డైమండ్స్తో వచ్చిందండి. వైట్ కలర్ స్టైన్స్ డైమండ్స్తో టూ రౌండ్స్ వచ్చినాయి. మిడిల్లో రెడ్ కలర్ స్టోన్, ఇంకో కలర్ స్టోన్ ఇచ్చాడు. ఇది కూడా ఫ్లేవరేనండి. వైట్ కలర్ స్టోన్స్తో ఫినిషింగ్ ఇచ్చాడు. మిడిల్లో లైట్ కలర్ పింక్ వచ్చింది. ఇది వచ్చేసి డైమండ్ షేప్లో ఉంది. ఇందులో పింక్ కలర్ స్టోన్ వచ్చింది, ఫ్లవర్స్ వచ్చినాయి, మొత్తం డైమండ్స్తో వచ్చిందండి. ఇది కూడా ఫ్లవర్స్తో వచ్చింది, బ్లూ కలర్తో వచ్చిందండి. ఇది నెక్స్ట్ వచ్చేసి ఈ ఈ రింగ్ కూడా మొత్తం ఫ్లవర్స్ వైట్ కలర్తో ఫినిషింగ్ చేశాడండి. మొత్తం డైమండ్సే, మధ్యలో రెడ్ కలర్ స్టోన్ వచ్చింది. ఇప్పటిదాకా నా ఛానల్లో రింగ్స్ అనేది పోస్టింగ్ చేయలేదండి. రింగ్స్ కూడా క్వాలిటీ చాలా బాగుంటుంది. Please like, share and subscribe this channel. Thank you.